Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీకి సంబంధించి మనకు అక్టోబర్ 3వ తేదీన ఈ పెన్షన్లు అనేది పంపిణీ అయితే చేస్తున్నట్టుగా ప్రభుత్వం నుండి ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఈ పెన్షన్లు మనకు అక్టోబర్ 3వ తేదీ ఎందుకు పంపిణీ చేస్తున్నారు అనేది మనకు క్లారిటీ అయితే ఇచ్చారు. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని తెలియని వాళ్ళు కూడా షేర్ చేసి తెలియపరచండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనకు అక్టోబర్ 1వ తేదీ నుండి మనకు రెండో తేదీ పంపిణీ చేసి మనకి మళ్ళీ మనకు 3వ తేదీ అయితే బ్రేక్ అయితే ఇస్తారు. అయితే ఇప్పుడు మనకేంటంటే అక్టోబర్ మనకు 3వ తేదీన అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా మీకు ఇక్కడ స్క్రీన్ పైన స్టిక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం సమాచారం ఇది. అయితే ఈ నెల మనకు 30వ తేదీ మంగళవారం దుర్గాష్టమి సందర్భంగా సెలవు అనేది ప్రకటించారు. కాబట్టి మనకు ఒకరోజు ముందుగానే ఈ పెన్షన్ల పంపిణీ అనేది చేస్తారు. అంటే 29వ తేదీన సోమవారం మనకు పెన్షన్ అమౌంట్ అనేది డ్రా చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే పెన్షన్ల పంపిణీ అనేది 1వ తేదీ పంపిణీ అయితే చేస్తారు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే అక్టోబర్ 2వ తేదీన మనకు పెన్షన్లు అనేది ఉండవండి. అంటే పెన్షన్ల పంపిణీ అనేది ఉండదు. అయితే మనకు గాంధీ జయంతి సెలవు అనేది ఉంటుంది కాబట్టి మిగిలిన పెన్షన్లు అక్టోబర్ 3వ తేదీన అయితే పంపిణీ అయితే చేస్తారని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. అక్టోబర్ 3వ తేదీ మనకు లాస్ట్ రోజు కాబట్టి ప్రతి ఒక్క పెన్షన్దారుడు మీరు అక్టోబర్ 3వ తేదీ మిస్ కాకుండా మీరు ప్రతి ఒక్కరూ ఇంటి దగ్గర ఉండి పెన్షన్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే మనకు అక్టోబర్ 4వ తేదీన మనకు టోటల్గా మనకు పెన్షన్ల పంపిణీ అనేది క్లోజ్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు అక్టోబర్ నెలకు సంబంధించి పెన్షన్ల పంపిణీ అనేది మనకు అక్టోబర్ 3వ తేదీ నుండి పంపిణీ అయితే చేయబోతున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.